ఏంటిదే ఇది? అరే ఇది నిన్నటి నుంచి చూస్తానా, ఏం పొట్లం ఇది అసలు? అసలు ఏం దేనికి అది? అది దేని ముఖానికి పెట్టుకుంటారా మరి? గంధమా అంటే ముఖానికి పెట్టుకుంటారానే? అది నిన్నటి నుంచి నేను ఏదో అనుకున్నా నేను, అది దాని వాడు వాడు తమిళంలో రాసి ఉన్నది, ఇది సాంబ్రాణి పో ఉప్పు ఉప్పు అని వేసుకునేది కావచ్చు అనుకుంటాను నేను. సాంబ్రాణే ఇది, సాంబ్రాణి కావచ్చు, ఉప్పు అని పొగేసుకునేది కావచ్చు. మరి సాంబ్రాణి వాసన దాని మీద రాసి ఉన్నదే, ఆ తమిళంలోనో వాడు వాడు తెలుగులో రాయలే. ఇగో దీని దగ్గర రాసి ఉన్నదే, ఇగో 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 సాంబ్రాణి సాంబ్రాణి అని రాసి ఉన్నది. నిజమేనా అది? ముఖాన్ని పెట్టుకునేదేనా? మరి ఏదో అనుకున్నా నేను, సాంబ్రానా లేకపోతే మన అది ఇత్తడి బోలు తోమేదా అని అనుకుంటాను నేను. ముఖాన్ని పెట్టుకునేదేనా? అసలు ఏంటిది అనేది నాకు అర్థం కాదు. నిన్నటి నుంచి చూస్తాను దాన్ని. మరి నిజమే కదా, ముఖాన్ని పెట్టుకునేదే కదా, మరి ఫేస్ అంతా ఖరాబ్ అయ్యేది ఇచ్చే. మరి అది చూద్దాం ఎట్లుంటుందో చూద్దాం, పట్టుకురా. అది ఇది కాదమ్మా, అదేది ఫస్ట్ అది రాసుకుంటారా ఇది రాసుకుంటారా? అది రాసుకోరానే సరిపోదా అది ముత్తంత? నిజంగా రా పూసో మరి ఎటు పోతాను మళ్ళా? ఏంటిది అది? నాకైతే ఇది అది కథ ఏదో ఉన్నది కానీ ఇది నిజంగా రాసుకునేదా ముఖానికి రాసుకునేదా ఏం అర్థమవుతలేదు. అది విభూదా ఏంటిది నాకైతే ఏం అర్థమవుతలేదు. ఆ పొట్టమిటి అరే ఇది ఒక్క కాడ తెలుగులో రాసి లేకపోయా, అంత తమిళంలో రాసి ఉన్నది. శ్రీ శ్రీకంద విలాసు విభూది విభూదా ఇది ఏంటిది ఒక్కటి కూడా. మరి తెలంగాణలో అమ్మేటోడు తమిళంలో తయారైతే తెలంగాణలో అమ్మేటోడు కొంచెమన్నా తెలుగులో ఒక్క కాడన్నా పెట్టాలి కదా వాడు, ఇది ఇది పని చేస్తుంది గీదా అని. ఇది ఏం రాసుకునేది తెలుస్తలేదా, ఏం తెలుస్తలేదా ఇలా?
చెప్పిల్లా నీకైతే రాసుకోమని రాసుకునేదాన్ని. సరే మంచిది ఇక రాసుకో. మంచిగా వస్తుంది స్మెల్, మంచిగా వస్తుంది. సరే మంచిగా ఉంటుంది. ఇంతే.